కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నవరాత్రి మూడో రోజు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన భక్తి గీతాలాపన అందరినీ అలరించింది. ఆలయ కమిటీ వారు వచ్చే భక్తులకు అమ్మవారి ప్రసాద వినియోగం చేశారు. అదేవిధంగా ఓ భక్తుడు ఆలయానికి వచ్చే భక్తులకు లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందించారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల ప్రత్యేకతను మహిళా భక్తులు ఎన్ త్రీ న్యూస్తో పంచుకున్నారు.
పప్పిశెట్టి బాబా సూర్య గారు, గ్రీష్మ గారు, ఈసీవీ సుబ్బారావు గారి ఫ్యామిలీ మెంబర్స్. తుమ్మలపేట వినోద్ కుమార్ గారు, సౌమ్య గారు, ఒంగోలు వచ్చారు షాపు. సోమిశెట్టి కిషోర్.
అరవై ఆరు సున్నా ఎవరో అదృష్ట దేవత హనుమాన్ శెట్టి రమేష్. చప్పట్లు చప్పట్లు.
అమ్మవారి ముందు. హలో హలో.
మా దయచేసి కొంచెం చాలా రామచంద్రయ్య గారు చాలా కష్టపడి పాడుతున్నారు కొంచెం.
అందరు పంచుతున్నా అందుకని.
మిస్ అవుతున్నా.
తర్వాత.
మధ్యే మధ్యే సమర్పయామి, ముద్రాం సమర్పయామి, హస్తం రక్షయామి, పాదం రక్షయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. పూర్వీ పుష్పలే నాగవల్లీలేతం ముక్తాత్మ అరిక్తం తాంబూలం ప్రతివిష్యత. ఆ గౌరవ కూడా
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా గుడిలో అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తున్నాము.
ఆ ప్లేటు అమ్మవారి కూడా అప్పుడే అమ్మవారి
కన్యకా పరమేశ్వరి గుడిలో ఈరోజు అలంకారం కాశీ విశ్వనాథ అన్నపూర్ణాదేవి ఆ అమ్మాయి విశిష్టత గురించి చెప్తాము. కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణాదేవి ఒకసారి మహాదేవుడితో ఈ జగత్తు అంతా మాయే అని, ఆహారం కూడా మాయే అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణాదేవి రూపంలో ప్రత్యక్షమై కాశీనగరంలో అన్నదానం ప్రారంభించింది. అప్పటి నుంచి మనకు అన్నదానం అంటే ఏమో తెలియదు. దానికి ఆ రోజు అన్నపూర్ణాదేవి కాశీలో అన్నపూర్ణాదేవి ప్రారంభించింది, అన్నదానం ప్రారంభించింది. ఆహారం మామ కాదు, అది జీవానికి ఆధారం అని చూపించడానికి స్వయంగా విశ్వనాథుడు కూడా భిక్షపాత్రతో ఆమె వద్దకు వెళ్ళాడు. ఎంత గొప్పదో ఇప్పుడు అందక అందరికీ అర్థమైంది. ఇది తెలియజేయబడింది. అన్నదానం కన్నా మించింది ఏమీ లేదని శివుడు చెప్పాడు.
జై వాసవి. ఈ రోజు ఏం అలంకారం అంటే అన్నపూర్ణాదేవి అలంకారం. అన్నపూర్ణాదేవికి ఒక్క స్తోత్రం చదువుకున్న చాలు. అన్నపూర్ణ అష్టకం చదవకపోయినా ఒక్క స్తోత్రం, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాచ స్వదేశ భువనత్రయం.
ప్రత్యేక అలంకరణ దాతలు ప్రసాద వితరణ కానీ పూల అలంకరణ కానీ ప్రత్యేక అలంకరణకి
అదొక్కటి చదువు అదొక్కటి చదువుకున్నా మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది.
డొనేషన్స్ ఇచ్చిన దాతలు వరుసగా నిలబడవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి, జై జై వాసవి. దసరా దసరా సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో మూడవ రోజు అన్నపూర్ణ దేవిగా అలంకారం చేసినారు.
ఈరోజు కుంకుమ పూజ చేస్తున్న ఉభయదాతలు అమ్మవారి విగ్రహానికి కుడి చేతి పక్కన నిలబడవలసిందిగా కోరుతున్నాము.
అన్నపూర్ణాదేవి భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఒత్తులు వెలిగించే కార్యక్రమంలో అందరూ పాల్గొని ఒకరు వెలిగించిన తర్వాత వెనకాల వాళ్ళకి అవకాశం ఉంది, ఆ తర్వాత చేసిన భక్తులకు అవకాశం వస్తుంది.
చేతిలో రసపాత్రను ధరించి సాక్షాత్ పరమేశ్వరుడికి భిక్ష పెడుతున్నట్టు భంగిమలో జగన్మాత కొలువై ఉంది. సకల చరాచర సృష్టికి ప్రాణధారమైన అన్నం ఈ తల్లి దయ వల్లనే లభిస్తుంది.
ముందు ఉభయదాతలకి అవకాశం దయవుంచి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అన్నం జీవులకు.
వేరే వాళ్ళు ఎవరు రావద్దు.
వెంకటేశాయ. ఈరోజు మనం కావలి శ్రీ బృందావనం కాలనీ వెంకటేశ్వర దేవస్థానం నందు నవాన్నిక శరన్నవరాత్రి అంటే దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ దినంలో స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. తదుపరి పెదశేష వాహనం జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు చిన్నశేష వాహనము, సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి హంసవాహనం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు రెండో తేదీ వరకు రెండు వాహనాలు ఉదయము సాయంత్రము జరుగుతాయి. తదుపరి పుష్కరినందు స్వామివారి చక్రస్నానం జరుగుతుంది. తర్వాత రోజు అనగా శుక్రవారం మూడో తేదీ స్వామివారికి శ్రీ పుష్పయాగం జరుగుతున్నది.
మొత్తము ఈ బ్రహ్మోత్సవాలలో నాలుగు స్నపన తిరుమంజనము చాలా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.